మాజీ మంత్రివర్యులు మహేశ్వరం శాసనసభ్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వేదిక ముందున్న సోదరులకి పత్రికా మీడియా సోదరులకు నమస్కారాలు ఈరోజు ఇరవై రెండు ఇరవై రెండు నెలల లోపల కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని మరొకసారి ప్రజల ముందు ఉంచడానికి నిరంతరం వాళ్ళు చేస్తున్న మోసాన్ని ఎత్తి చూపుతూ కూడా మరొకసారి ప్రజల ముందు ఉంచడానికి ఈ కార్యక్రమం తీసుకున్న గౌరవ పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నిజంగానే ఇరవై రెండు నెలల కింద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కనుక ముందు ఏ విధంగా హామీ ఇచ్చింది అనేది అందరము విన్నాము ప్రజలు కూడా విన్నారు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఒక్కొక్క వర్గాన్ని ఎంచుకొని వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించుకుంటూ వస్తూ ఉంటే ఇరవై రెండు నెలల్లో ఒక్కొక్క వర్గాన్ని ఎట్లా మోసం అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూపించింది కళ్ళ కట్టినట్టు ఈరోజు ప్రజలకు అర్థమవుతున్న సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ముఖ్యంగా మా మహిళా సోదరి మనులకైతే ఎన్నో రకాల హామీలు ఇచ్చారు రకరకాల హామీలు ఇచ్చి వారితో ఓట్లు వేయించుకొని ఈరోజు ఓట్లు వేయించుకొని ఇరవై రెండు నెలల తర్వాత మహిళల్ని ఏ విధంగా మోసం చేసింది అనేది ప్రతి మహిళను తట్టితే చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు రెండు వేల ఐదు వందలు ఎన్నికలప్పుడైతే ప్రతి మీటింగ్లో కూడా అత్తకు కోడలికి ఇద్దరికి కూడా అత్తకేమో పెన్షన్ ఇస్తాము వచ్చిన రెండు వేలు కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తున్నారు మేమైతే నాలుగు వేలు ఇస్తామని ఉన్నారు అట్లే అయితే రెండు వేల ఐదు వందలు ఖచ్చితంగా ప్రతి నెల ఇస్తామని చెప్పి ఇంటింటికెళ్ళి గ్యారెంటీ కార్డు ఇచ్చి మరీ వాళ్ళని కార్డు భద్రంగా లాకర్లో దాచుకోమని చెప్పి మరి ప్రచారం చేసుకొని ఓట్లు వేయించుకున్న సందర్భం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నారు అదే కాకుండా ప్రతి ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి కూడా పద్దెనిమిది సంవత్సరాల ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తామని చెప్పి రకరకాల హామీలతో గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది అడుగడుగున మోసం కళ్ళగట్టినట్టుగా అనిపిస్తున్న సందర్భంలో ప్రజలు ఇప్పటికైనా రేపు వస్తున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రుగాల్చి వాత పెట్టకపోతే మళ్ళీ వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుందని మా మహిళా సోదరు మనలకు ప్రత్యేకంగా గుర్తు చేస్తా ఉన్నాం పండుగ వచ్చిందంటే దసరా పండుగ వచ్చిందంటే ఆడబిడ్డల పండుగని సంతోషపడుతూ ఉంటారు బతుకమ్మ పండుగ వచ్చిందంటే బతుకమ్మ ఆడుతున్న సందర్భంలో తల్లిగారింటి నుండి అన్నదమ్ముల నుండో ఖచ్చితంగా ఒక చీర వస్తుంది నాకని ఎదురు చూస్తున్న సందర్భం మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది అదే ఆనవాయితీని కేసీఆర్ గారు బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలా ఆడబిడ్డలకి ఒక చీర పంపించేవాడు కానీ ఈరోజు రెండు సంవత్సరాల నుండి ఇగో వస్తుంది ఇక ఇస్తామని ఊరిస్తూ కేసీఆర్ గారు ఇచ్చిన చీరలు బాగలేవని ఒకసారి చెప్పుకుంటూ ఈరోజు ఇప్పటివరకు కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడబిడ్డల చీరలకు కూడా ఎగనామా పెట్టిన సందర్భం చూస్తూ ఉన్నాం ఇంకొక మాట చెప్తూ ఉంటుంది ఈ ప్రభుత్వం మాటకు ముందు కోటి మంది మహిళలను చేస్తాం చేస్తామంటూ ఉంటారు కోటి మంది మహిళలను కోటిష్లు దేవడారుగా కానీ కోటి మంది మహిళలను గేట్లు దుంగేటట్టు చేసిన సందర్భం అయితే తీసుకొస్తూ ఉన్నారు ఒక యూరియా బస్తా ఇవ్వలేక ఆడబిడ్డలు కూడా ఈరోజు గేట్లు దుంకిస్తున్న సందర్భం చూస్తూ ఉన్నాం బిందె పట్టుకొని రోడ్డు మీదకి వస్తే గౌరవం ఉండదు బిందె పట్టుకొని రోడ్డు మీదకి వస్తే ఆడబిడ్డల ఆత్మగౌరవం దెబ్బతింటుందనే ఆలోచనతో కేసీఆర్ గారు మిషన్ పగి కార్యక్రమం చేస్తే ఈరోజు ఒక యూరియా బస్తా కోసం రోడ్లెంబడి ఆడబిడ్డలు పరిగెత్తిస్తున్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈరోజు రెండు వేల ఐదు వందల చొప్పున లెక్కేస్తే నలభై నాలుగు వేలు రావాలి ఈరోజు ఓటు అడగడానికి మీ దగ్గరికి వస్తున్న ప్రతి కాంగ్రెస్ నాయకుడిని ఎందుకంటే ముఖ్యమంత్రిని నిల పట్టుకోలేరు కాబట్టి నాయకుడిని నలభై నాలుగు వేలు మీరు ఇచ్చిన తర్వాతనే మా ఇంటికి గడపది ఒక్కండి నిలదీసేటట్టు ప్రతి ఆడబిడ్డ కూడా ముందుకు రావాలి ఎందుకంటే ఆ విధంగా మోసం చేస్తున్నారు అదే కాకుండా పెన్షన్కి వచ్చిన అవ్వ అమ్మ ఎక్కడ పోయినా కూడా ఏ అడుగుతా ఉంది అమ్మ నాలుగు వేలు ఇస్తానని కేసీఆర్ ఉంటే ఇస్తుండే వీళ్ళు వచ్చి మాటించి మోసం చేసిందని బట్ ఈరోజు న నాలుగు వేలు ఇస్తాన పెన్షన్ కూడా ఖచ్చితంగా నిలదీసి నలభై నాలుగు వేలు నాకు రావాలి బిడ్డ నల్ల నలభై నాలుగు వేలు నాకు ఇచ్చినాకనే నీ ఓటు అని చెప్పి ముఖం మీద చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా మా పెద్దమ్మల మీద ఉందని కూడా మనివ్ చేసుకుంటూ ఇందులో ఇంకొకటి కూడా చూస్తున్నాం నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా బాకీది ఎన్నో మాటలు చెప్పి ఉద్యోగాలు ఖాళీ ఉన్నట్టు అవన్నీ ఇవ్వన్నట్టు కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్లే నియామక పత్రాలు ఇచ్చుకుంటూ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ అంటే దాటవేస్తూ ఉంటారు ఎక్కడ పోయినా ఆ ఉద్యోగాలు కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారమే ఈరోజు నియామక పత్రాలు ఇచ్చి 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 ఆఖరికి డీజీపీ కూడా నియామక పత్రాలు ఇచ్చే లెవెల్కి పోయినాడు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు ఎప్పుడు చూలే చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటివరకు డీజీపీ గారికి కూడా నియామక పత్రం ఇస్తున్నారు అనేది నిజంగా చరిత్రలో పెద్ద జోక్ ఇది ఎప్పటికీ అసలు పొద్దుంచో లేచినప్పుడు నుండి నేను అనుకుంటున్నాను ఆయన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు డీజీపీ గారు ఇట్లా తీసుకున్నారు ఆ పత్రం అని నేను నిజంగానే నేను ఆశ్చర్యపోయినాను సో నిజంగా అంటే అట్లా ఇచ్చే ఇచ్చే అంటే అన్నిట్లో కూడా ఏదో ఒక రకంగా నటన మోసం దగ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది ప్రభుత్వాన్ని ప్రభుత్వం నిలదీసే బాధ్యత ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తెలియజేసుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్